సో, ఇప్పుడు దీనికేమన్నా రాజ్యాంగంలో ఏమన్నా ఉందా సార్? లేకపోతే జస్ట్ ఇది వార్ బేస్‌లో అప్పటికప్పుడు ఫ్రేమ్ చేసుకున్నటువంటి ఒక ప్రిన్సిపల్‌గా తీసుకోవచ్చా? లేకపోతే ఇంకొక రాజ్యాంగంలో ఏమన్నా మనం ఉంటుంది కదా! ఆర్టికల్స్, షెడ్యూల్స్ అట్లా ఏమన్నా ఉందా దీనికి? ఈ సీజ్ ఫైర్ అనే అంశాన్ని.
రాజ్యాంగంలో వారి మీద ఆర్టికల్ లేదు.
ఓకే. వార్ మీద దీనికి అసలు ఇంకేం లేదు.
కానీ రాజ్యాంగం వారి గురించి మాట్లాడదు.
మనం
కానీ ఒకవేళ వారు వస్తే ప్రజల ధర్మం ఏమిటి, ప్రభుత్వం ధర్మం ఏమిటి అవి రాసున్నాయి.
హ్మ్.
ఒకవేళ వారు వస్తే.
హ్మ్.
కానీ వారు రావాలని లేదు.
హ్మ్.
అందులో ప్రజల ధర్మాలు రాస్తాం కానీ ఇతర దేశాలు ఎలా బిహేవ్ చేయాలి రాయం కదా.
హ్మ్.
కానీ ఇంటర్నేషనల్లీ జెనీవా కన్వెన్షన్ ఒకటి ఉందమ్మా. జెనీవా కన్వెన్షన్ అది సెకండ్ వరల్డ్ వార్లో చేశారనమాట అది.
హ్మ్.
అయితే ఈ మొత్తం యుద్ధాలు చేసేప్పుడు ఎలా చేస్తారో మీ ఇష్టం, కానీ అందులో మినిమం మానవ ధర్మాలు, హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్స్ని ఆ జెనీవా కన్వెన్షన్లో పెట్టారనమాట. Because ఒక సోల్జర్ యుద్ధం చేస్తుంటే ఆయన తన కోసం చేయట్లేదు, దేశం కోసం చేస్తున్నాడు.
హ్మ్.
అయితే ఆయన పట్టుబడ్డప్పుడు తన అవుతాడు, ఒక్కడవుతాడు, దేశం ఉండదు అక్కడ, సింగిల్ పర్సన్ అవుతాడు. అయితే ఆయన ఎలా ట్రీట్ చేయాలి? సోల్జర్గా ట్రీట్ చేయాలి. ఆయన ఇండియా వాడు కానీ రష్యా వాడు అమెరికా వాడు కానీ చూడొద్దు, సోల్జర్గా ట్రీట్ చేయాలి, మనిషిగా ట్రీట్ చేయాలి. ఎందుకంటే ఇది పట్టుబడ్డాడు, ఆయన వూండెడ్ అయిపోయాడు, చనిపోయాడు. So treatment of that person has to be individually దేశం కోసం సేవ చేశాడని ఏ సైన్యుడు అయితే అలా చేయాలి, దాన్ని ఎలా మర్యాదలు చేయాలి, ఖైదీలను ఎలా చేయాలి, మానవ ధర్మాలను ఎలా పాటించాలని జెనీవా కన్వెన్షన్లో రాస్తుంది అనమాట.
హ్మ్.
That is the only international legal things for యుద్ధాల్లో పార్టిసిపేట్ దేశాలకి బైండింగ్ అదొకటే. కానీ మిగతా వాటికి దేశ రాజకీయాలు, దేశ ప్రభుత్వం, వాళ్ళ స్టేట్స్మెన్షిప్, వాళ్ళ విజన్ అది డిక్టేట్ చేస్తాయి.
ఇంకొకటి, ఈ సీజ్ ఫైర్ అనౌన్స్ చేసిన తర్వాత మీరన్నట్టు ఒక బైండింగ్ లేదు కాబట్టి, ఒక దేశమేమో యుద్ధానికి సిద్ధంగా ఉంది. ఇంకో దేశానికి యుద్ధం చేసే పరిస్థితే లేదనుకుందాం. ఫైనాన్షియల్‌గా గాని, మిగిలిన ఆస్పెక్ట్‌లో. అప్పుడు ఆ దేశం ఎట్లా, how can it recuperate ఆ సిట్యుయేషన్స్‌లో? ఏదన్నా ఉంటుందా? ఇక తప్పకుండా యుద్ధం చేయాల్సిందేనా?
అదేం లేదు. ఇప్పుడు యుద్ధం అనేది option, it is not compulsory, never and ever, ఎప్పుడు ఉండదు. ఇది క్లియర్గా పెట్టుకోండి, ఆప్షన్ అంతే. అయితే ఆప్షన్ ఎక్సర్సైజ్ చేయాలా లేదా అనేది ప్రభుత్వ పాలసీ మీద, ప్రజల అభిప్రాయాలకు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఒక పరిస్థితి తీసుకుందాం, సిచ్యువేషన్ వేర్ ఒక దేశం ఎక్స్ వై రెండు కొట్లాడుకుంటున్నారు, కానీ వై చాలా నష్టపోయింది, ఇక ముందర యుద్ధం చేసే శక్తి లేదు. మరి వాళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
వాళ్ళకి రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటేమో కొట్లాడుతూ ఉండాలి, ఇంకా నాశనం కావాలి, that is known to them, ఎంతవరకు చేస్తారో వాళ్ళకి తెలియదు.
హ్మ్.
రెండవది, ఈ లెవెల్లో ఏ లెవెల్లోనూ ఆ లెవెల్లోనే ఆగి సీజ్ ఫైర్ కోసం అడగాలి.
హ్మ్.
ఎక్కడిదక్కడ ఆపేసి అడగాలి. అది వాళ్ళు ఒప్పుకుంటే బాగుంటుంది. కానీ అప్పుడు ఏమవుతుందంటే మనం వీక్గా ఉన్నాం కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఒక అవకాశం, ఒక సిచ్యువేషన్ వాళ్ళు ఏమంటారంటే ఓకే నువ్వు ఇది ఇది చెయ్యి చేస్తాను అని బార్గెన్ మొదలు పెడతారు.
హ్మ్.
They're better position. అందరూ దానికోసం యుద్ధాలు చేస్తారు కాబట్టి. మూడోది ఏంటంటే, మూడో పద్ధతి దేశానికి మిత్ర దేశాల సహాయం అడిగి తనను తాను బలపరుచుకొని ఇంకా యుద్ధం చేసి గెలిచే అవకాశం పెంచుకోవాలన్నమాట. ఇది మూడో అవకాశం. బ్రాడ్గా ఇవే ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి కానీ అవి ముఖ్యమైనవి కావు. ఈ మూడులో ఏ నిర్ణయం చేసుకోవాలనేది ప్రజల అభిప్రాయము, దేశంలో ఉన్న శక్తి ఎంత ఉంది, మిలిటరీ శక్తి ఎంత ఉంది, మిత్ర దేశాలు ఎంతవరకు ముందుకొచ్చి మనకి హెల్ప్ చేస్తున్నారు అన్న అవగాహన ఉండిపోతుంది వాళ్ళకి, అప్పుడు తెలిసిపోతుంది.